నమస్కారం, ప్రజాదర్శిని టీవీ న్యూస్ ఛానల్కి స్వాగతం. సత్తుపల్లి మండలం బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కును సందర్శించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు బుగ్గపాడు మెగా ఫుడ్ పార్క్ పనులు సోమవారం ఆయన పరిశీలించారు. ఈ ఫుడ్ పార్కులో కోల్డ్ స్టోరేజ్ని పరిశీలించి ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రైతులు పండించే జామ, మామిడి, కొబ్బరి పంటలకు సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాట్లు జరుగుతాయని, ఈ ఫుడ్ పార్కు పూర్తి స్థాయిలో ప్రారంభిస్తే ఈ ప్రాంత నిరుద్యోగులకు ప్రత్యక్షంగా 10,000 నుంచి 15,000 మందికి ఉపాధి దొరికే అవకాశం ఉందని, మొత్తానికి మెగా ఫుడ్ ప్రాసెసింగ్ పూర్తయి ఆచరణలోకి వస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు, రైతులకు ఒక వరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి, అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, జిల్లా కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనోళ్ళు కొద్దిసేపు ఆగమనండి, విషయం చూసిన తర్వాత చెప్తాం. అందరూ వస్తే నమస్తే రండి. ఐక్యూ ఇవ్వండి. Okay, yeah, I note చేసేయండి. క్యాష్యూ ఒకటి ఇప్పుడు ఉంది, yellow green mango, cashew mango వచ్చింది. ఏమండి, ఇది మెగా ఫుడ్ పార్క్ బుగ్గపాడు. ఇది నాకు తెలిసి 17లోనా 16 16లో శంకుస్థాపన చేశాము. ప్రస్తుతానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తయారు చేశారు. Cold storage, administrative building, warehouse, pack house, standard design factory, labour దానికి కూడా ఉంది. అంటే ఇప్పుడు ఎవరు వచ్చి ఇక్కడ యూనిట్లు పట్టుకున్నా కానీ దానికి కావాల్సినటువంటి ప్రాథమిక వనరులన్నీ కూడా క్రియేట్ చేయటం జరిగింది. కాస్ట్ is 70 crores. ఇప్పుడు 70 కోట్లు ఖర్చు పెట్టారు. ప్రస్తుతానికి జీడి మామిడి వాళ్ళు వచ్చారు, ఆ జీడిపప్పును ప్రాసెస్ చేసి పంపించేవాళ్ళు. రెండోది మ్యాంగోకి సంబంధించి వచ్చారు.
మామిడి దానికి కూడా వచ్చారు. ఈ సీజన్లోనే మామిడిది మొదలు పెడతారు, క్యాష్యూ కూడా మొదలు పెడతారు. ఇంకా నేను అడిగేది ఏంటంటే మన దగ్గర పండే పంటలన్నిటికీ, అది కొబ్బరి కావచ్చు, కోకో కావచ్చు, లేకపోతే వాటర్ మిలన్ కావచ్చు, అరటి కావచ్చు, ఇటువంటి పంటలు పండినప్పుడు ఆ పంటలకి స్టోరేజీ లేకపోయినా, ప్రాసెసింగ్ పద్ధతి లేకపోయినా అవి మట్టిలో కలిసిపోతున్నాయి తుఫాను వచ్చినప్పుడు, లేకపోతే ధర లేనప్పుడు, ఇటువంటప్పుడు. అప్పుడు రైతులు తీసుకొచ్చి ఇందుట్లో దాచుకోవటానికి కానీ, లేకపోతే ప్రాసెసింగ్ యూనిట్లు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ వేరే ప్రోడక్ట్ తయారు చేసి వాటిలో నుంచి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి మన ప్రాంతంలో పండే అన్ని పంటలకి ఈ ఫుడ్ పార్క్ రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు శాంక్షన్ చేశాం, శంకుస్థాపన చేశాం, కట్టుబడి కూడా అయిపోయింది. ఇప్పుడిప్పుడే మ్యాంగోకి సంబంధించి ఎవరు కిరణ్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు ఏమేం చేస్తారో ఒకసారి అర్థమవుతుంది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి ఇతర దేశాల్లో నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్లో వచ్చిన ఇబ్బందుల వల్ల భారతదేశం కూడా ఇంపోర్ట్ ట్యాక్స్ తీసేసింది. అది మళ్ళీ పెంచి రైతులకు లాభం చేసేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తున్నా. భవిష్యత్తులో మళ్ళీ ఆయిల్ ఫామ్ రైతులకి మంచి రోజులు రావాలని, ఈ పంట తెలంగాణ మొత్తం కూడా ఎన్విరాన్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పటికే అడవులు విధ్వంసం అయిపోయినాయి, వాతావరణం మారిపోయింది, వర్షాకాలం ఎండలు వస్తున్నాయి, ఎండాకాలం వర్షాలు వస్తున్నాయి. కాబట్టి వీటిని మనం సమతుల్యం చేయాలంటే మళ్ళీ చెట్లు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ అది గమనంలోకి తీసుకొని మీరు పండించేటటువంటి ప్రతి పంట కూడా బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో ప్రాసెసింగ్ అయ్యేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎమ్మెల్యే గారు ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పొద్దున్నే మీరు వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక
Audio Jungle.